హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారను అనుకుంటూ నేను ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో, వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజైతే నేను కొత్తగా కలెక్షన్ తీసుకొని వచ్చాను. మాది ప్రాపర్ వచ్చేసి బెంగళూరులో ఉంటున్నాము. కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. ఎవరికి కన్నడ లాంగ్వేజ్ రాదో వాళ్ళు తెలుగులో వాయిస్ రికార్డ్ చేస్తున్నాను. మీకు ఏమైనా ఈ నేను చూపించే ఈ పీసెస్ ఏమైనా ఇష్టమైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, నంబర్ మెన్షన్ చేస్తాను. మీరు ఎక్కడున్నా ఎక్కడైనా సరే ప్రాపర్ మీ కరెక్ట్ అడ్రస్, కాంటాక్ట్ నంబర్ కరెక్ట్గా ఇచ్చేస్తే కొరియర్ చేస్తానండి. మీకు ఈ పీసెస్ అంతా నచ్చుతాయని అనుకుంటున్నాను. మేము ఎక్కువ చిన్న పిల్లలకి డ్రెస్సెస్, తర్వాత బ్లౌజ్ పీస్, తర్వాత టవల్స్, తర్వాత నైటీస్, శారీ పెట్టికోట్స్, సిమ్మీసు, లెగ్గిన్స్, ధోతి ప్యాంటు, పటేలా ప్యాంటు ఇలాంటివన్నీ పర్చేస్ చేస్తూ ఉంటాము. అలాగే ఈ పీసెస్ కనుక మీకు నచ్చినట్టే అయితే నా కమెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీ కమెంట్స్ కోసమే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఎక్కువ మేము లేడీస్ డ్రెస్సెస్ అంతా ఎక్కువ కొంటుంటాము. పటేలా ప్యాంట్స్, తర్వాత నైటీస్ ఎక్కువ సేల్ అవుతాయి మా దగ్గర. నైటీస్లో టూ వెరైటీ, చాలా వెరైటీలే వస్తాయి. మేము ఎక్కువ సేల్ చేసేది కాటన్, ఎంబ్రాయిడరీ హెవీ కాటన్ అనేసి, తర్వాత పాలిస్టర్, తర్వాత ఇలాంటివి నైటీస్ మేము సేల్ చేస్తూ ఉంటామండి. మేము ఎక్కువ ఈ పటేలా ప్యాంట్స్ ఒక్క పీస్ వచ్చేసి 120 రూపీస్ సేల్ చేస్తాము. మీకు ఎక్కువ పీసెస్ కావాలి అంటే 100 రూపీస్ చేసి ఇస్తానండి. 6 పీస్, 4 పీస్ అలా తీసుకుంటే 100 రూపీస్ చేసి కొరియర్ చేస్తాను. మీకు ఏవైనా పీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపండి. అలాగే వీడియో ఏమైనా ఎక్కువ ఫాస్ట్ అనిపిస్తే, ఏమైనా మీకు అనిపించినా కూడా టైప్ చేయండి, నాకు అర్థమవుతుంది. తర్వాత మేము టాప్స్ కూడా తీసుకుని వస్తాము. టాప్స్లో 2-3 రేంజెస్లో మేము తీసుకొస్తాము. ఒకటి 250 రూపీస్ ఒకటి ఉంటుంది, తర్వాత 350, తర్వాత 450. ఎక్కువ బ్రాండెడ్ అనేది ఎక్కువ ఫెస్టివల్స్ టైంలో బ్రాండెడ్లో టాప్స్ ఎక్కువ తీసుకొని వస్తాము. ఆ టైంలో పండగ టైంలో బ్రాండెడ్ కుర్తాస్ ఎక్కువ సేల్ అవుతాయి. తర్వాత శారీ పెట్టికోట్స్ 7 పార్ట్, తర్వాత 8 పార్ట్ ఎక్కువ తీసుకొని వస్తాము. దాంట్లో అమ్ము బ్రాండ్ అనేసి చాలా బాగొస్తుంది. అది క్లాత్ కూడా చాలా బాగొస్తుంది, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. దాంట్లో అమ్ము బ్రాండ్ అనేసి కలర్స్ ఒక్కొక్క బండ్లు మేము తీసుకొని వస్తుంటాము. మాకు ఒక్కొక్కసారి ఎవరైనా కొరియర్ చేయమంటారు. తర్వాత కాల్ చేసి మాకు ఇట్లా పీసులు కావాలా, ఇట్లా పీసులు తీసుకొని రండా, తర్వాత ఇలాంటి శారీస్ తీసుకురండా, మళ్ళీ ఓం శక్తికంతా పోతూ ఉంటారు, ఇలా తీసుకురండా, ఇలాంటి శారీసే కావాలా, బ్లౌజ్ పీసే కావాలా, పెట్టికోట్సే కావాలా అంటే చెప్తారు. ఫోన్ చేసి మాకు ఆర్డర్ చెప్తారు. మేము అన్నీ మాత్రం తీసుకొని వస్తాము. ఎక్కువ మేము తీసుకొని రాము. ఎక్కువ మా దగ్గర టవల్స్ ఎక్కువ పోతుంటాయి. 100 రూపీస్కి 4 పీస్ టవల్స్ అంతా అమ్ముతాము. తర్వాత నైటీస్లో చూడండి, మీకు ఏమైనా ఈ కలర్స్లో ఎవరికైనా ఇష్టమైతే స్క్రీన్ షాట్ తీసి పంపండి, నాకు హెల్ప్ అవుతుంది. తర్వాత చూడండి, ఎన్ని నైటీస్ అంతా మినిమమ్ ఒక్క టైంకి ఒక 30 పీసెస్ అయినా తీసుకొని వస్తాం మేము. ఎక్కువ మా దగ్గర నైటీస్ కూడా ఎక్కువ సేల్ అవుతాయి. నైటీస్లో 2-3 రేంజెస్ రేట్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తుండేదంతా 200, 250 అలాంటి రేంజ్లో ఉన్నాయి. చాలా బాగుంటాయి కలర్స్. ఇవంతా ఇప్పుడు చూపిస్తుండేది నైటీ వచ్చేసి 250 రూపీస్ రేంజ్ నైటీ, చాలా బాగుంటుంది. ఇది అంతా మార్బల్ నైటీ అని అంటారు. ఒక పీస్ చూపిస్తాను చూడండి, ఇలాగ వస్తుంది మీకు. లెంత్ కూడా ఇలా ఉంటుంది, ఇంత లెంత్ ఉంటుంది. తర్వాత సైడ్ పాకెట్ కూడా ఉంటుంది. ఫ్రంట్ బటన్ టైప్ ఉంటుందండి. వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది నైటీస్. మీరు ఎన్నిసార్లు ఉతికినా ఏమీ కావు, అంత బాగుంటాయి. కలర్స్ కూడా మీకు నచ్చే విధంగానే నేను సెలెక్ట్ చేసి తీసుకొని వస్తుంటాము. తీసుకొని వచ్చి ఇలా మీకు చూపిస్తున్నాను. మీకు ఏమైనా నచ్చితే మా కమెంట్స్ బాక్స్లో తెలియచేయండి. తర్వాత మేము చిన్న పిల్లలకి ప్లాజా ప్యాంట్ అనేసి తీసుకొని వస్తాము. చిన్నపిల్లలకి అంటే 7 ఏండ్ల నుంచి 10 ఏండ్ల వరకు వేసుకోవచ్చు. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు అలాంటి సైజులో దొరుకుతాయి. తర్వాత సిమ్మీస్ కూడా దొరుకుతాయండి. కాటన్లోనే దొరుకుతాయి, దీంట్లోనే దొరుకుతాయి. తర్వాత చిన్నపిల్లలకి హాఫ్ ప్యాంటు ఎస్, ఎమ్, ఎల్ సైజులో దొరుకుతాయండి.
ఒకటి సిమ్మిస్ చూపిస్తున్నాను చూడండి. ఈ సైజులో సిమ్మిస్ కూడా తీసుకొని వస్తాము. ఇవి వచ్చేసి 100కి 4 లేకపోతే 5 అమ్ముతామండి మేము. తర్వాత షార్ట్స్, కాటన్ షార్ట్స్ అంతా ఎక్కువ తీసుకొని వస్తాము. ఎవరైనా చెప్తే ఫుల్ మా దగ్గర బండ్లు బండ్లు అంతా ఎక్కువ తీసుకుంటారు. బండ్లు తీసుకుంటే మేము ఇంకా కొంచెము తక్కువనే ఇస్తాము. వాళ్ళు ఎంత ఇస్తారో దాని మీద ఒక 50 రూపాయలు ఎక్కువ ఇచ్చేసి ఇచ్చేస్తాము, ఎక్కువ తీసుకోము. చూడండి, ఇంత ఈరోజు ఇంత పర్చేస్ చేసామండి. మీకు అంతా చూపించాను. దీంట్లో ఏదైనా పీస్ ఏమైనా నచ్చితే కనుక దయచేసి నాకు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నంబర్కి మెన్షన్ చేయండి. ఓన్లీ మెసేజ్ చేయండి చాలు. తర్వాత కమెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో కలుస్తాను. Thank you.